మా గుండెల గుడిలోన కొలువున్నది నీవేలే, నీ కన్నుల నిదురించే కలలన్నీ మాకేలే.
భైరవనతిప్ప ప్రాజెక్ట్ నుంచి నాకు నీరు వదిలే అవకాశం ఇచ్చిన కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కుడికాల ద్వారా కళ్యాణదుర్గం ప్రాంతానికి పదిహేడు వందల ఇరవై ఐదు ఎకరాలకు నీళ్లు వదలడానికి శ్రీకారం చుట్టాం. నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న కాలువ శ్రీనివాస్ గారికి, ఈ ప్రాజెక్టు బీటీపీ ప్రాజెక్ట్ నీళ్లు తేవాలనే సంకల్పం కలిగిన కాలువ శ్రీనివాస్ గారికి ఆ రోజు రెండు వేల పదిహేడులో ఈ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన పట్టుదలతో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలనుకున్నారు. మరి మధ్యలో నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత నేను కూడా మా ప్రాంత వాసులందరికీ కూడా నూట పద్నాలుగు చెరువులకి ఖచ్చితంగా రెండున్నర సంవత్సరం లోపు నీళ్లు ఇస్తారని ఎన్నికల హామీలో భాగంగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు రైతులకు ఫస్ట్ భూ నష్టపరిహారం ఏదైతే భూములు పోగొట్టుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిహారం చెల్లించే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరిస్తున్నారు. ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ కింద కూడా తీసుకున్నారు. ఇది తీసుకోవడం అంటే నిజంగా మన ప్రాంత వాసులు కళ్యాణదుర్గం, రాయదుర్గం ఈ రెండు ప్రాంతాల రైతులు కూడా అదృష్టంగా భావించాలి. ఏదేమైనా కూడా మన ప్రాంతానికి నీళ్లు తేవాలనే సంకల్పంతో మేమిద్దరం కూడా అలాగే మా ఎంపీ గారి సహకారంతో పూర్తిగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేసే బాధ్యత కాలువ శ్రీనివాస్ అన్న గారి ద్వారా నేను కూడా తీసుకున్నాను. మా ప్రాంత వాసులు, కళ్యాణదుర్గ ప్రాంత వాసులకు నూట పద్నాలుగు చెరువులకు కూడా త్వరలో అన్నిటి అన్ని చెరువులకు నీళ్లు అందించే బాధ్యత కూడా తీసుకుంటామని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.